హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈరోజు మరో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంతకుముందు వీడియోలో మన కలెక్షన్ చూపించిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఇలానే మీ సపోర్ట్ నాకుంటే ఇలానే మంచి మంచి కలెక్షన్ మీ ముందుకు తీసుకురావడానికి నేను చాలా ట్రై చేస్తానండి. మన వీడియోస్ రాగానే మీరు చూడాలి అని అంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే మీకు నేను వీడియో పెట్టగానే మీకు వస్తుంది. స్టాక్ అవైలబిలిటీ బట్టి త్వరగా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. మన దగ్గర no returns, no exchange, no cash on delivery అండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం మీరు వీడియో తీసి క్లియర్గా మాకు పంపిస్తే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాము. అండ్ ఇప్పుడు మన కలెక్షన్ చూపించేస్తాను. అన్నీ కూడా Pure కాటన్స్ అండి, కంఫర్టబుల్గా ఉండేటివి. Office wear, casual wear, college wear ఎలాగైనా కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇక మన కలెక్షన్లో ఫస్ట్ పీస్ చూస్తే మీరు ఈ రెడ్ కలర్ 3 పీస్ సెట్ అండి. ఇది కూడా Pure Cotton. మనకి చూస్తే మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చాయి. కొంచెం వేరియేషన్లో ఉంటుంది. ఎలా అంటే మనకి మొత్తం రెడ్ కలర్ పైన black and white combination and మెంతి కలర్ అంటారు కదా, ఆ కాంబినేషన్లో కూడా ఫ్లోరల్ ప్రింట్స్ అనేటివి వచ్చాయి. నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు ఇక్కడ బటన్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా కాంట్రాస్ట్ కలర్ మెంతి కలర్లో అండ్ చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. మీకు డ్రెస్ మొత్తం కూడా ఇక్కడ సపరేషన్ వచ్చిందండి, middle part and side part. దానికి కూడా మనకి నెక్ దగ్గర ఏదైతే ఇచ్చారో మస్టర్డ్ కలర్లో అదే లేస్ అయితే ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా చూస్తే మీకు అదే బార్డర్ ఉంటుంది. బట్ వేరియేషన్ ఏంటి అంటే మనకి ఇక్కడ చూసారా, చిన్న చిన్న ఫ్లవర్స్, ఓవరాల్ డ్రెస్ మొత్తం కూడా ప్రింట్స్ ఉంటాయండి. మీకు ఫ్రంటే కాదు బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి సైడ్స్ ఏదైతే చిన్న చిన్న ఫ్లవర్స్ తో ప్రింట్స్ వచ్చాయో అదే విధంగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ ఈ డ్రెస్ స్లీవ్స్ చూస్తే మీకు 3/4 స్లీవ్ వచ్చిందండి. అండ్ బార్డర్ కూడా మీకు నెక్ దగ్గర ఏదైతే మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చిందో అదే వచ్చింది. అండ్ మనకి ప్యాంట్ చూస్తే బిగ్ ప్రింట్స్, మనకి మిడిల్ పార్ట్ లో ఏదైతే సపరేషన్ ఇచ్చారో ఆ ప్రింట్స్ తో ఉన్న ప్యాంట్ అయితే వచ్చింది. అండ్ దుపట్టా మనకి ప్యాంట్ అండ్ టాప్ మిక్స్ చేస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇటు సైడు అటు సైడు బార్డర్స్ లాగా ఇచ్చారు. మిడిల్లో మనకి డ్రెస్ ఎలా ఇచ్చారో అలానే ఇచ్చారు. చూస్తే మీకు ఓవరాల్ గా కొంచెం కలంకారీ లుక్ వస్తుంది అనమాట ఈ డ్రెస్ చూస్తే. దీని కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్, ఫ్రీ డెలివరీ. అండ్ మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఈ డ్రెస్ స్క్రీన్ షాట్ని. అండ్ దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి XXL వరకు ఉంటాయి. అంటే 38 నుంచి 44 వరకు అవైలబిలిటీ ఉందండి. నేను వేసుకున్నది వచ్చేసి ఎం 38 సైజ్ ఇది వచ్చేసి. సో స్టార్టింగ్ సైజ్ ఎంఏ కాబట్టి ఎస్ ఎవరికైనా కావాలన్నా కూడా ఎంఏ తీసుకోవచ్చు.
ఇక మన నెక్స్ట్ కలెక్షన్ చూస్తే ఈ క్లాసీ డీసెంట్ 3 పీస్ సెట్ అండి. ఇది కూడా Pure Cotton. మీకు క్రీమీ వైట్ పైన చూస్తే mustard colour and gold shade రెండు మిక్స్ చేసినట్టు ఈ ఫ్లవర్స్ అంతా కూడా ప్రింట్ వచ్చింది. నెక్ పార్ట్ చూస్తే మీకు వీ నెక్ లో ఇక్కడ మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందండి. అండ్ స్లీవ్స్ కూడా చూస్తే మీకు 3/4 స్లీవ్ సెల్ఫ్ లోనే ఇచ్చారు. ప్యాంట్ చూస్తే మీకు ప్యాటర్న్ ప్యాంట్ అయితే వచ్చిందండి. లైన్స్ ఎలా వస్తాయో అలాగా క్రీమీ వైట్ పైన ఇది కూడా టాప్ కాంబినేషన్ లోనే వచ్చింది. అండ్ ప్యాంట్ కి మనకి పాకెట్ అవైలబిలిటీ కూడా ఉంది. డ్రెస్ దుపట్టా, కోటా దుపట్టాస్ వస్తేనే డ్రెస్ కి చాలా అందంగా ఉంటాయి కదా. అండ్ ఆ దుపట్టాస్ వేరే వాటిపై కూడా మంచిగా సెట్ చేసుకోవచ్చు. మనకి టాప్ అండ్ ప్యాంట్ లో ఏదైతే మస్టర్డ్ అండ్ గోల్డ్ మిక్స్ లో వచ్చిందో ఆ కలర్ మొత్తం కూడా ప్లెయిన్ కోటా దుపట్టా అయితే వచ్చిందండి. బార్డర్ మాత్రం గోల్డ్ జరీ ఇచ్చారు. కింద టాజల్స్ లాగా టై చేసేసారు. ఓవరాల్ గా డ్రెస్ చూస్తే మీకు ఇదన్నమాట. మంచి డీసెంట్ గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూపించేస్తాను. మొత్తం సెల్ఫ్ లోనే ఉంటుంది. సో చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ డ్రెస్ గ్రాబ్ చేసుకోవాలి అనుకుంటే మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీని కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. మనకి దీంట్లో ఎం నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం అండి. 38 నుంచి స్టార్ట్ అవుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ చూస్తే రెడ్ అండ్ రోజ్ మిక్స్ కాంబినేషన్లో వస్తుందండి. కొంచెం రాణి రెడ్ అంటారు కదా, ఆ టైప్లో వస్తుంది. కాంట్రాస్ట్గా వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వచ్చాయి. ఓవరాల్ టాప్ మొత్తం కూడా చూసారా, మొత్తం పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్ టైప్లో మొత్తం వచ్చింది. నెక్ పార్ట్ కూడా చూస్తే మీకు round and V neck mix లో వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా గోల్డ్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, చూసారా, జరీ వర్క్. అండ్ ఇది కూడా ప్యాటర్న్ ప్యాంటే వస్తుంది. మొత్తం కొంచెం బిగ్ లైన్స్ వస్తాయన్నమాట దీంట్లో. ఈ రాణి రెడ్ పైన వైట్ కలర్ లైన్స్. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా ఈ రాణి రెడ్ కలర్ లోనే ఉంటుందండి. మీకు బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూపించేస్తాను. మొత్తం సెల్ఫ్ లోనే వస్తుంది. మంచి బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ గా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి వేరియేషన్ చాలా బాగా తెలుస్తుంది. అండ్ దీని దుపట్టా చూస్తే మనకి టాప్ అండ్ ప్యాంట్ రెండు మిక్స్ లాగా వస్తుంది. ఇటుపక్క అండ్ ఇటుపక్క మొత్తం టాప్ ఎలా వస్తుందో అలా ఫ్లోరల్ ప్రింట్స్ అండ్ మధ్యలో మొత్తం కూడా ప్యాటర్న్ లాగా వస్తుంది. Pure Cotton అండి, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఆఫీసెస్ కి, కాలేజెస్ కి, డైలీ వేర్, బయటికి వెళ్ళడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సో చూసారు కదా, దీంట్లో మన దగ్గర ఉన్న సైజెస్ వచ్చేసి ఎం నుంచి XXL వరకు ఉంటాయి. నేను వేసుకున్న సైజ్ ఎం అండి. 38 నుంచి స్టార్ట్ అవుతుంది, 44 వరకు ఉంటాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట.
మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ చూస్తే మనం సేమ్ ఇందాక ఏదైతే చూసామో ఆ రాణి రెడ్ కలర్లోనే ఎల్లో కలర్ అండి. సేమ్ అదే విధంగా మొత్తం సెల్ఫ్ కలర్ ఎల్లో కలర్ వస్తుంది. అండ్ దానిపైన కాంట్రాస్ట్గా వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వస్తాయి. ఓవరాల్ టాప్ మొత్తం కూడా ఒకలానే ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ కూడా చూస్తే మీకు ఇందాకటి దానిలాగానే రౌండ్ అండ్ వీ నెక్ combination. ఇక్కడంతా కూడా చూస్తే మీకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఇక స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్ టాప్ ఎలా వస్తుందో అలానే సెల్ఫ్ అనేది వస్తుంది. ఇక ప్యాంట్ చూస్తే మీకు ప్యాటర్న్ ప్యాంటే వస్తుందండి. ఎల్లో కలర్ పైన white colour lines. Dress dupatta చూస్తే ఇది కూడా Pure Cotton అండి. టాప్ అండ్ ప్యాంట్ కాంబినేషన్ లో వస్తుంది. ఇటు సైడ్ అటు సైడు టాప్ ఎలా వస్తుందో ఫ్లోరల్ ప్రింట్స్ లో అలానే వస్తుంది. అండ్ మిడ్ పార్ట్ చూస్తే మీకు ఓవరాల్ గా ప్యాంట్ ఎలా ప్యాటర్న్ వస్తుందో అదే విధంగా వస్తుంది. లాంగ్ దుపట్టా అండి. చాలా డీసెంట్ గా కూల్ గా ఉంటుంది కలర్ అయితే. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ కూడా చూస్తే 1250 రూపీస్ ఫ్రీ డెలివరీ అండి. మన దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ ఎం అండి, 38 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ చూస్తే Pure cotton 3-piece set అండి. ఇదైతే ఇందాకటి వాటిలాగా స్ట్రైట్ కట్ కాదు, అనార్కలి అండి. మనకి మిఠాయి కలర్ వస్తుంది కదా, ఆ టైప్ లో వస్తుంది. కొంచెం ఆరెంజ్ పింక్ మిక్స్ అయితే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వస్తుంది. దానిపైన కాంట్రాస్ట్ గా ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వచ్చింది. ఓవరాల్ టాప్ మొత్తం కూడా చూస్తే మీకు అండ్ నెక్ పార్ట్ చూస్తే V neck and cross neck వచ్చింది. ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చారు నాట్ చేసుకోవడానికి. అండ్ పాంపామ్ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. స్లీవ్ కూడా చూస్తే మీకు 3/4 sleeve with pom pom lace. Top length చూస్తే మీకు అప్ టు యాంకిల్ వరకు వస్తుందండి. గేర్ కూడా బాగుంటుంది. ఎడ్జ్ మొత్తం కూడా పాంపామ్ లేస్ అనేది వస్తుంది. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ చూస్తే మీకు Pure వైట్ లో వస్తుందండి. Pure cotton. మనకి వేరే డ్రెస్సెస్ కూడా ఆ ప్లెయిన్ వైట్ ప్యాంట్ అనేది సెట్ చేసుకోవచ్చు. అండ్ దీని దుపట్టా చూస్తే మనకి టాప్ ఏదైతే కలర్ లో ఉందో అదే మిఠాయి కలర్ లో వస్తుంది. పైనంతా కూడా మ్యాంగో డిజైన్ అండ్ టాప్ కి ఏదైతే డిజైన్ వచ్చిందో అది మనకి బార్డర్ లో వస్తుంది. చూసారా, బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా పీస్ఫుల్ గా మంచి ప్రిటీగా ఉంటుంది. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఫ్రీగా ఉంటుంది. గేర్ కూడా ఎక్కువగా ఉందండి. అనార్కలీస్ ప్రిఫర్ చేసే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. Pure Cotton, చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది. దీంట్లో ఉన్న సైజెస్ ఎం నుంచి XXXL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం 38 నుంచి స్టార్ట్ అవుతుంది. దీని కాస్ట్ చాలా తక్కువ అండి, 1190 రూపీస్ మాత్రమే, ఫ్రీ డెలివరీ.
ఎవరైతే ఈ డ్రెస్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. చూసేశారు కదా, ఓవరాల్గా మన దగ్గర ఉన్న ఈ 5 3 పీస్ సెట్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎవరైనా కూడా ఆర్డర్ చేసుకోవాలంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. మన ఛానల్లో ఏదైనా వీడియో త్వరగా పోస్ట్ చేస్తే మీకు అప్డేట్ రావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సేమ్ మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ ఉంది Ramanalayas, మీరు అక్కడ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, వాట్సాప్ పైన ఇన్స్టాగ్రామ్లో అయినా. So do follow Ramanalayas. మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalayas.